అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు చామదుంపల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతర దుంపలతో పోలిస్తే చామదుంపల్లోనూ మన శరీరానికి ఉపయోగపడే ఎన్నో పోషకాలు ఉంటాయి. అధిక పీచు, యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా చామగడ్డ పలు క్యాన్సర్ల నుంచి రక్షిస్తుంది. చాలామంది సహజంగానే చామదుంపలు జిగురుగా ఉంటాయనే కారణంతో వాటిని తినేందుకు ఇష్టపడరు. అయితే ఇతర దుంపలతో పోలిస్తే చామదుంపల్లోనూ మన శరీరానికి ఉపయోగపడే ఎన్నో పోషకాలు ఉంటాయి. చామదుంపల్లో పిండి, పీచు పదార్థాలు ఎక్కువ. చామగడ్డలో vitamin A, B1, B2, B3, B5, B6, B9, సిలతో పాటు calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc, copper, manganese వంటి పోషకాలతో పాటు పీచు ఎక్కువగా లభిస్తుంది. వీటిని తినడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. అధిక పీచు, యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా చామగడ్డ పలు క్యాన్సర్ల నుంచి కాపాడడమే కాకుండా క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు కూడా మంచి ఆహారం. పెద్ద పేగు, రొమ్ము క్యాన్సర్ పురోగతిని నెమ్మదిస్తుంది. క్రీడాకారులకు తక్షణం శక్తినిచ్చే ఆహారంగా చామదుంపను చెప్పుకోవచ్చు. తక్కువ క్యాలరీ ఆహారం అవడం వల్ల చామదుంపలను బరువు తగ్గాలనుకున్న వారు తమ డైట్లో చేర్చుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. అజీర్తి, హైపర్ టెన్షన్, కండరాల బలహీనతకు ఇది మంచి ఔషధం. చామదుంపల ద్వారా మన శరీరానికి శక్తి లభిస్తుంది. అయితే ఇతర దుంపల్లా వీటిని తినగానే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరగవు. చాలా నెమ్మదిగా గ్లూకోజ్ రక్తంలో కలుస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గించి చక్కెర స్థాయిలను కంట్రోల్ చేయడంలో చామదుంపలు బాగా పనికొస్తాయి. మధుమేహం ఉన్నవారు ఈ దుంపలను నిరభ్యంతరంగా తినవచ్చు. గుండె జబ్బులు రాకుండా చేయడంతో పాటు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. చామదుంపల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బులు రాకుండా చూస్తాయి. చామగడ్డ మూలాల్లోని డయోస్టెనిన్ అనే పదార్థం కొత్త చర్మ కణాల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. యాంటీ ఏజింగ్ ఏజెంట్గా పనిచేయడం ద్వారా చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదిస్తుంది. అధిక బరువు తగ్గాలనుకునే వారు చామదుంపలను తరచూ ఆహారంలో భాగం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ దుంపల్లో ఉండే విటమిన్ B6 high బీపీని తగ్గిస్తుంది. హార్ట్ అటాకులు రాకుండా చూస్తుంది. మహిళల్లో మెనోపాజ్లో వచ్చే సమస్యలు తగ్గాలంటే చామదుంపలను తినాలి. గర్భిణీలు చామదుంపలను తినడం వల్ల వికారం, వాంతికి వచ్చినట్లు ఉండడం సమస్య తగ్గుతుంది. చామదుంపల్లో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. తిన్న ఆహారం సాఫీగా జీర్ణమయ్యేలా చేస్తుంది. వివిధ రకాల చర్మ వ్యాధులను నివారించడంలో ఉపకరిస్తుంది. ఎముకలను గట్టిపడేలా చేయడంతో పాటు దృష్టి లోపాలను దూరం చేస్తుంది. హార్మోన్ల సమస్యను నియంత్రించడంలో, వ్యాధి నిరోధకత పెంపొందించడంలో సహాయపడుతుంది. Thank you for watching. Please subscribe my channel.